Hello everyone, welcome back to my channel. First ఇలా ఒక గాజు తీసుకోవాలి. వన్ గ్రామ్ గోల్డ్ కలర్ పోయింది తీసుకున్నాను నేను. దానికి నేను ఇలా సాటిన్ రిబ్బన్ తీసుకున్నాను. ఫస్ట్ దాన్ని గాజుకి ముడి వేయాలి. మనం అంటించుకోవచ్చు గమ్ముతో, కానీ ముడి వేస్తే గట్టిగా ఉండిద్దని నేను ముడి వేసాను. తర్వాత మధ్య మధ్యలో గ్లూ కూడా వేసి అంటించుకున్నాను. అంటే మనం ఇలా రౌండ్గా తిప్పినప్పుడు ఓడకుండా ఉంటుందని. ఇలా మొత్తం గాజుని లోపల నుంచి బయటికి ఇట్లా రౌండ్గా మనం ఈ రిబ్బన్తో చుట్టేసుకోవాలి. లాస్ట్కి ఒక ముడి వేసుకుని మనం అంటించేసుకోవాలి కట్ చేసుకున్న పార్ట్ని. దీని మీద నేను గోల్డ్ కలర్ రిబ్బన్తో మళ్ళీ ఇంకొకసారి ఇలా చుట్టాను. మనకి ఇలా డబల్ కలర్ బ్యాంగిల్ రెడీ అయిపోతుంది. ఇలా అన్ని బ్యాంగిల్స్ని రెడీ చేసుకున్నాను. ఇవి వేస్ట్ బ్యాంగిల్స్, కలర్ పోయి పాడైపోయినాయి. ఇలా అన్ని బ్యాంగిల్స్కి ఇలా కలర్ రెడ్, బ్లూ ఇంకా గోల్డ్ కలర్తో మొత్తం రెడీ చేసుకున్నాను. తర్వాత ఇలా కిండర్ జాయ్, ఇది పైన ఇలా ఉంటుంది కదా పిల్లలు తిన్నాక, దాన్ని తీసుకుని దాని షేప్లో ఇలా అట్ట ముక్కని కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని మనం ఈ పైన కిండర్ జాయ్ పై దాంతో మనం అంటించేసుకోవాలి. ఇలా నేను మూడు చేసుకున్నాను. మనకి కింద పైన ఉంటుంది కదా కిండర్ జాయ్, తిన్నాక ఒకసారి వాష్ చేసాక ఇలా మనం వాటిని ఇలా యూస్ చేసుకోవచ్చు. నేను ఇలా మూడు చేశాను. ఇలా గ్లూతో నీట్గా అంటించేసుకోవాలి సేమ్ అదే షేప్లో. మనకి ఇలా మ్యాంగో షేప్ వచ్చింది చక్కగా. నేను లీవ్స్ కూడా అంటించాను, ఆకులు కూడా ఉండేటట్టు. తర్వాత ఇలా ఒక చిలుకను కూడా మనం అట్టముక్క మీద గీసుకుని దాన్ని కూడా మనం కట్ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న ఇలా చిలుకని అలాగే మామిడికాయలకి నేను యాక్రిలిక్ కలరు, మెటాలిక్ కలర్ వేసాను. ఇలా అన్నిటికీ వేసి ఆరబెట్టాను. కిండర్ జాయ్ చూసారా, ఇది కలర్ వేస్తే మనకి మ్యాంగో షేప్ వచ్చేసింది, అది పచ్చి మామిడికాయ లాగా. ఇలా అన్నిటికీ నేను మెటాలిక్ అయితే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయని నేను మెటాలిక్ వేసాను. నార్మల్ కలర్స్ అయినా వేసుకోవచ్చు, అలాగే పోస్టర్ కలర్స్ అయినా వాడుకోవచ్చు, ఇవి అట్టలే కాబట్టి.
ఇలా చిలకల్ని మామిడికాయల్ని రెడీ చేసేసుకున్నాను. తర్వాత ఇలా చిలకకి నేను పైన కొంచెం పింక్ కలర్లో పెయింట్ చేశాను. దీని తర్వాత చుట్టూ అవుట్లైన్గా నేను బ్లాక్ కలర్ వేసాను. ఒక సన్నగా ఒక అవుట్లైన్. పెయింట్ పెయింటింగ్తో బ్రష్తో రాకపోతే నార్మల్గా స్కెచ్ పెన్ కానీ మార్కర్ పెన్ కానీ యూస్ చేసి ఇలా అవుట్లైన్ మనం డ్రా చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే పెయింట్తోనే చేశాను. ఇంకా దీనికి ఐస్ అవన్నీ పెట్టేసి దీన్ని రెడీ చేసేసాను. ఇలా ముక్కు రెడ్ కలర్ వేసాను. నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న గాజులు ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ ఎక్కడ ఎలా పెట్టుకోవాలో అరేంజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ముందే ఒక్కొక్కటి అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలా మామిడికాయలు కిందకు వచ్చేలాగా, చిలకలు ఇలా మధ్యలో వచ్చేలాగా. అది ఒకసారి మనం ఫ్లోర్ మీద పెట్టేసి అన్నిటిని అరేంజ్ చేసుకుని తర్వాత మనం గాజుల్ని అన్నిటిని అటాచ్ చేసుకోవాలి. ఇలా వేస్ట్గా పడేసే గాజులతోనే నేను ఇలా చేశాను. ఇలా రెండు రెండు గాజుల్ని ఇలా నేను గోల్డ్ కలర్ రిబ్బన్తో ఇలా అటాచ్ చేసుకున్నాను, కలిపే కట్టాను. నార్మల్ దారంతో అయినా చేసుకోవచ్చు. ఇది గోల్డ్ కలర్ది అయితే ఫినిషింగ్ బాగుంటుందని నేను గోల్డ్ కలర్ దారంతో అన్నిటిని ఇలా అటాచ్ చేసుకున్నాను. ఇలా మొత్తం అటాచ్ చేసుకున్నాక రిబ్బన్తో చిలకల్ని అలాగే మామిడికాయల్ని అంటించాను, గ్లూ గన్తో అంటించాను. నార్మల్ గ్లూ అయినా మనకి ఫెవికాల్ అయినా అలా అలాంటి వాటి దేంతో అయినా మనం అంటించుకోవచ్చు. ఇది గ్లూ గన్తో అయితే త్వరగా అయిపోతుంది, నేను గ్లూ గన్తో అంటించాను.
వీటన్నిటిని కలిపి నేను ఒక ఎండిపోయిన కొమ్మ ఉంటే దానికి ఇలా కట్టాను. కొమ్మకు కూడా నేను బ్రౌన్ కలరు పెయింట్ వేస్తాను, అంటే షైనింగ్ బాగుంటుందని. ఒకవేళ ఎండిపోయిన కొమ్మ లేకపోతే ఏదైనా గట్టి అట్ట ముక్క లాంటి దానికైనా మనం ఇలా కట్ చేసుకొని కట్టుకోవచ్చు. నేను ఇలా ఎండిపోయిన మామిడికాయ చెట్టు కొమ్మ ఉంటే దానికి ఇలా కట్టాను అన్నిటినీ. దీని లోపల నేను చిన్న చిన్న గంటలను కూడా పెట్టాను. అలాగే మధ్య మధ్యలో అవి వేలాడే కుచ్చులు ఉంటాయి కదా, అవి నా పాత డ్రెస్కి వచ్చినవి, వాటిని తీసాను. వాటిని కూడా మధ్య మధ్యలో అంటించాను. ఇంకా లాస్ట్లో నేను మనం ఎక్కడైతే జాయింట్ చేసుకున్నామో ఆ జాయింట్ కనిపించకుండా అద్దాలని, చిన్న చిన్న అద్దాలని అంటించుకున్నాను. ఇది పండగలప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా మనం అద్దాలు గోల్డ్ కలర్ రిబ్బన్ వీటితో ఇలా మొత్తం అంటించేసుకున్నాక మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇలా పాత బ్యాంగిల్స్ అన్నిటినీ పాత గాజులను ఉపయోగించి నేను ఇలా చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. గంటల్ని అంటించుకోలేదు, మామూలుగా వాటికి చిన్న మనకి లూప్ ఉండితే దాంతోనే తగిలిచ్చాను. మనం తర్వాత నెక్స్ట్ మనం తీసుకుని వేరే వాటికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పైన చిలక పైన కూడా కొంచెం ఏంటో ఖాళీగా ఉంటే దాని మీద కూడా ఒక చిన్న అద్దం పెట్టి దాని చుట్టూ నేను త్రీ డీ కలర్తో రౌండ్గా పెయింట్ వేశాను. మనం ఎల్లో కలర్తో పెయింట్ చేసిన తర్వాత చిన్న చిన్న డాట్స్ పెట్టాను.
సిల్క్ థ్రెడ్ అయినా యూస్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా రిబ్బన్ తొందర తొందరగా అయిపోతుంది ఈజీగా, ఫాస్ట్గా మనం చుట్టేయచ్చు. ఒక ఫైవ్ మినిట్స్లో బ్యాంగిల్స్ చుట్టేయచ్చు. లేకపోతే పాత క్లాత్లు ఏమన్నా ఉంటే వాటినైనా మనం యూస్ చేసుకోవచ్చు. ఇది ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఫెస్టివల్ అప్పుడు డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే పాత బ్యాంగిల్స్తో. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.